ఈ రోజు కొడంగల్ నియోజకవర్గ ప్రజలు ఎంత అదృష్టవంతులంటే ఒక అక్షయ పాత్ర ద్వారా తినే బండారాలే కాదు ఈ నియోజకవర్గమే ఒక అక్షయ పాత్ర ఈ రోజు రోడ్లైనా నీళ్ళైనా గంగమ్మ తల్లిని ఇక్కడ నుంచి కృష్ణా కంచి ఇక్కడి వరకు తీసుకురావడానికి నాలుగు వేల ఐదు వందల కోట్లతో గంగమ్మ పరమలు తొక్కుంటూ ఈ రోజు కొడంగల్ గడ్డ నేల తాకుతుందంటే ఈనాటి ఆనాడు రాజశేఖర్ అయితే ఈ రాజు మన అన్న రేవంత్ అన్న విషయాన్ని మర్చిపోతాన్ని తెలియజేస్తా ఉన్నా బస్ మా అక్కల గౌరవం చీర స్థాయి ఇచ్చిన మా అక్కల గౌరవం గౌరవమైన జీవన విధానాన్ని నడిపించడానికి ముందు నడిపించడానికి కోటి మంది మా అక్క చెల్లెలను కోటీశ్వరులను చేయాలనే సంకల్పం ఇంటికి ఆడ మనిషే పెద్ద మనిషి ఆ పెద్ద మనిషి చేతిలో పది ఉంటే ఇల్లు సుభిక్షంగా ఉంటది అనేటువంటి గొప్ప ఆలోచన ఆ ఆలోచన కలిగిన నాయకుడు మన రేవంత్ అన్న మరొక అపర భగీరథుడు ఒక్కసారి గుర్తుపెట్టుకోవాలి ఓ నాడు విధంగా అయితే పూజ చేశారో ఈ కోడంగల్ హండ్రెడ్ పర్సెంట్ వికారాబాద్ జిల్లాలో నాన్పేట్ జిల్లాలో ఖచ్చితంగా అపర భగీరథు మనము గుర్తు పెట్టుకోవాల్సిన అవసరం ఉందని తెలియజేసుకుంటూ